ఒకప్పుడు వీళ్ళు ఎంత దేవుళ్ళో బాగా ఉన్నారు, పరిచర్య అంతా వీడే చేసేవారు, పరిచర్యలో ఎంత ఉపయోగపడేవాడు. దేవా నువ్వు నాకు కనబడు, నాతో మాట్లాడు, నీ వెనకాల నన్ను నడిపించు, ఎప్పుడు నా ముందే నిలబడు, ఎప్పుడు నాకు నువ్వు కనబడుతూ ఉండాలని చెప్పేటువంటి వ్యక్తి ఈరోజు ప్రభు మన ముందుకు వచ్చి నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను, నా ప్రక్కన కూర్చో వచ్చి అని ప్రభు పిలుస్తున్నప్పుడు ఆదాము చెట్ల చాటును దాక్కున్నట్లుగా ఈ రోజుల్లో అనేక మంది యవనస్తులు, అనేక మంది యవనస్తురాళ్ళు, అనేక మంది పురుషులు ఏదో ఒక బంధకంలో బంధింపబడి చెట్ల చాటును దాక్కునేటట్లుగా వారు ఉంటున్నారండి. దేవుడు అడుగుతున్నాడు, ఆదామా నువ్వెక్కడున్నావు? ఈరోజు కూడా దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నువ్వెక్కడున్నావు? ఇంత ఉపవాస ప్రార్థనలు ఇంత ఘనముగా గంభీరంగా జరుగుతున్నాయి బెత్లెహేము యొక్క సంఘములో, నువ్వెక్కడున్నావు? ఏ పని కల్పించుకుని తిరుగుతున్నావు? ఏ రోడ్ల మీద తిరుగుతున్నావు? ఏ స్థలంలో ఉన్నావు? నా మందిరంలో ఉండి నా మాటలు విని నా సన్నిధిలో ఆనందించవలసినటువంటి నీవు ఈరోజు ఎక్కడున్నావు అని ప్రభు అడిగితే మనం ఏమి చెప్పగలము? ఆదాము గ్రహించాడు, అయ్యో ఈ పాపం నాలో ప్రవేశించలేనప్పుడు నేను ఎంతో సంతోషంగా దేవుని ముందు నిలబడేవాడిని, దేవునితో నడిచేవాడిని, దేవుని ప్రక్కన కూర్చునేవాడిని, ఆయనతో ఆనందంగా గడిపేవాడిని, ఈ జంతువులందరితో కలిసి ఎంతో సంతోషంగా ఉన్నానే. ఇప్పుడైతే నేను ఇలాగా దిగంబరిగా నేను పాపంలో పడిపోవటం వలన దిగంబరనైపోయాను, చెట్ల చాట నేను దాచబడి ఉన్నాను. పశ్చాత్తాపడుతున్నాడు ఆదాము, ప్రభా ఇప్పుడు నేను నీ ముఖం చూడలేకపోతున్నాను, నీ ముందుకు నేను రాలేకపోతున్నాను. పశ్చాత్తాపడే మనస్సు మనకు కావాలి, పాపములను ఒప్పుకునేటువంటి మనస్సు మనకు కావాలి. ప్రభా నిజమే, ఒకప్పుడు నేను నీకు సన్నిధిలో ఉన్నాను, ఇప్పుడు చిన్న చిన్న బలహీనత నాలో ప్రవేశించి నేను నీకు దూరం అయిపోతున్నాను, నన్ను క్షమించు, నన్ను జ్ఞాపకం చేసుకోమంటే ప్రభు ఈ రాత్రి నిన్ను తప్పకుండా ఆదామును జ్ఞాపకం చేసుకున్న దేవుడు నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటాడు.